ఇక్కడ ఏ విగ్రహ ఆ విగ్రహానికి సంబంధించిన ఉత్సవ కమిటీలు, అదేవిధంగా నిర్వాహకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ యూనిఫామ్లను ఎస్టాబ్లిష్ చేసే విధంగా, తమ అస్తిత్వాన్ని ఎస్టా ఎస్టాబ్లిష్ చేసే విధంగా యూనిఫామ్లు ధరించుకొని రావడం, అదేవిధంగా ఒక్కొక్క స్టైల్ని అవలంబించేటువంటి విధానం అయితే కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా కాసేపట్లో సమయం కూడా రాత్రి పది పదకొండు గంటల వరకు కూడా భక్తుల యొక్క సందడి అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కాబట్టి ఆ పిల్లలు నడుచుకుంటూ వచ్చేదానికి ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా పోలీసులు ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ ఇందిరా పార్క్ నుంచి అటు ఉప్పల్ వరకు కొన్ని బస్సులు, అదేవిధంగా అటు సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల నుంచి రాణిగంజ్ వరకు కొన్ని బస్సులు ప్రత్యేకంగా విజిట్ కోసం ఏర్పాటు చేశారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేటువంటి ప్రయత్నాల్లో ఆ భక్తులు కూడా ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి సాయంకాలం వేళ ఇలా ఫ్యామిలీతో వచ్చేటువంటి వాళ్ళు కూడా ఎక్కువ అవుతున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ యొక్క సందడి పది పదకొండు గంటల వరకు కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇక నిమజ్జనానికి సంబంధించినటువంటి విగ్రహాల యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని మరింత స్పీడప్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సునీత,
విగ్రహాలు నిమజ్జనం జరిగినట్లుగా తెలుస్తుంది. ఏమైనా అప్డేట్ ఉందా రాజు? ఇప్పటి వరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనానికి జరిగినట్లుగా తెలుస్తుంది? ఏమైనా అప్డేట్ ఉందా?
విగ్రహాలకు సంబంధించి నిమజ్జనానికి సంబంధించి అయితే ఉదయం నుంచి జిహెచ్ఎంసీ అధికారులు అదేవిధంగా పోలీసులు చెప్తున్నటువంటి వరకు ఇక్కడ ఈ tank bund మనం ఇప్పుడు మనం క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర ఉన్నాం, ఫోన్ ఫోర్ దగ్గర నిలబడి ఉన్నాము. ఒకటి నుంచి ఐదు ఆరు క్రేన్ వరకు మాత్రం దాదాపు కొన్ని వందల సంఖ్యలో విగ్రహాలు నిమజ్జనమయ్యని చెప్పేసి వాళ్ళు నిర్వాహకులు చెప్తా ఉన్నారు నిన్న ఇరవై నాలుగు గంటల రిపోర్ట్లో. అదేవిధంగా మొత్తంగా లక్ష టార్గెట్ పెట్టి tank bund లో నిమజ్జనం చేయాలని చెప్పేసి కూడా విగ్రహాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇప్పటి వరకు జరిగినటువంటి వాటిల్లో దాదాపు ఒక యాభై యాభై నుంచి నలభై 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 ఐదు వేల విగ్రహాల పైన ఇక్కడే ఉన్నట్టుగా ఈ వైపు జరిగినట్టు తెలుస్తుంది. మరి అక్కడ కూడా దాదాపు పదిహేను పదహారు క్రేన్లు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ tank bund పైన అక్కడ కూడా దాదాపు వేల సంఖ్యలో నిమజ్జనం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. దాదాపు అయితే ఇక్కడ ఉన్నట్టు సమాచారం మేరకు అరవై వేల పైన విగ్రహాలు tank bund లో నిమజ్జనం చేయడానికి ఏర్పాటు చేశారు ముందు లక్ష్యం అనుకున్నప్పుడు కూడా. అయితే ఇటీవల కాలంలో కొన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఇతర కోర్టులు కూడా నిమజ్జనం చేయకూడదు అని చెప్పేసి హుస్సేన్ సాగర్లో ఆ తీర్పునిచ్చిన నేపథ్యంలో అది మళ్ళీ కొంత విభ దీని మీద ప్రభావం పడింది అనేది కూడా అధికారులు చెప్తా ఉన్నారు. అయితే చివరిగా విహెచ్పి లాంటి వాళ్ళు ఇతర పార్టీలు కొంత కూడా జోక్యం చేసుకొని ఖచ్చితంగా ఇక్కడ జరగాల్సింది అని చెప్పిన తర్వాత కాస్త కొంతమంది మళ్ళీ ప్లాన్ మార్చుకుని ఇటు వచ్చినట్టుగా తెలుస్తుంది. దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం మేరకైతే దాదాపు అరవై వేల పైచిలుకు విగ్రహాలు హుస్సేన్ సాగర్లో నిమజ్జనమేనని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది.
Right, thank you Raju.